మాజీ మంత్రి గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని పుట్టినరోజు సందర్భంగా గుడివాడ నియోజకవర్గంలో వైనాట్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు సేవా కార్యక్రమం నిర్వహించారు. గుడివాడలోని యాచకులకు మరియు నిరుపేదలకు సుమారు నూట యాభై మందికి ట్రస్ట్ సభ్యులు ఉదయం అల్పాహారం అందించారు. కొడాలి నాని నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, గుడివాడ నియోజకవర్గ ప్రజలకు మరెన్నో సేవలు చేయాలని ట్రస్ట్ సభ్యులు ఈ సందర్భంగా ఆకాంక్షించారు. అలాగే ఓలుపల్లి మోహన్ రంగా భవిష్యత్తులో కూడా వైనాట్ చారిటబుల్ ట్రస్టుకు ఇలాగే అండగా నిలవాలని ట్రస్ట్ సభ్యులు కోరారు.
ఉండండి.
తలవడ తిన్నారండి.
నాకు ఒకటి నాకు ఒకటి
నిజంగానే జోక్ కాదు. అదే ఎవరో బాబాయ్ అతను చూడు.
నేను
ఏ ఒకటి బా, నిజంగానే జోక్ కదా. మా పనికి వస్తుంది ఆయన.
నిజంగానే
మెయిన్లు మూడు పంచాల. అదా బాబాయ్ టిఫిన్ చేస్తున్నావు అడుగు. తీసుకున్నా తీసుకోపోయినా ముందు అడుగు.
వెంకటేశ్వర గారికి ఒక పొట్లం ఇవ్వండి.
అడగరేంటి,
పోనీ పోనీ ఎవడో కార్లు అలా పెట్టకపోతే మాకు ఇవ్వదు.
నువ్వు వెళ్ళు.
నేను చాలాసార్లు వెళ్ళాను సార్.